హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు పులిచింతాకు పచ్చడి చేసి చూపిస్తాను. ఇలా ఉంటుందండి ఈ ఆకు. మనకు కుండీల్లో విరివిగా కలుపు మొక్కలాగా వస్తూ ఉంటుంది. ఇంట్లో కుండీలు ఉంటే పక్కన ఓపెన్ స్పేస్ ఉన్న, గ్రౌండ్ ఉన్న అలా గాలికి అలా పెరుగుతూ ఉంటుందన్నమాట. చాలా పోషక విలువలు ఉండే ఈ ఆకుతో పప్పు, పచ్చడి, కూర ఇలాంటివి చేసుకొని తింటూ ఉంటారు. దీన్ని ఎలా చేస్తారో చూపిస్తాను. ఇది కలుపు మొక్కగానే పెరుగుతూ ఉంటుందండి, కానీ పోషక విలువలు చాలా ఎక్కువ. 3 ఆకులతో ఉంటుంది. తీగ అన్నమాట. ఇలా తీగ వస్తుంది. ఆ కాండం అంటారు. వేరుకు కాండం వచ్చేసి తీగలాగా ఆకులన్నీ వస్తాయి. పుల్లగా ఉంటుంది. అంటే మనకు లేత చిగురు ఎంత పుల్లగా ఉంటుందో ఈ పులిచింతాకు కూడా అలాగే పుల్లగా ఉంటుంది. C vitamin, potassium, B vitamin ఇలా సమృద్ధిగా ఉంటుందన్నమాట ఈ ఆకులో. చాలా ఆరోగ్య సమస్యల్ని పోగొడుతుంది. ముఖ్యంగా మలబద్ధకం ఉన్న, జీర్ణ సమస్యలు, ఆ తర్వాత పుండ్లు, అంటే మనకు పుండ్లు కాళ్ళకు కానీ వేళ్ళకు కానీ పుండ్లు అవుతూ ఉంటాయి కదా, ఈ ఆకు నూరి పట్టించామంటే కాస్త ఉపశమనం వస్తుందన్నమాట. మంట అంతా పోయి ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి. పైల్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఈ ఆకు మనం ఆహారంగా తీసుకోవటం వల్ల పైల్స్ కూడా పనిచేస్తుంది. అయితే దీన్ని పచ్చడిగా ఎలా ఉపయోగిస్తామంటే, నేను వంకాయలతో ఈ పచ్చడి చేస్తున్నాను. మొదటగా బాణలు పెట్టేసి పచ్చడికి ఏవేవి దినుసులు వేస్తామో అవన్నీ వేసుకోవాలి. కొంచెం మెంతులు, ధనియాలు వేసాను, ఎండుమిరపకాయలు అంటే నూనెలో ఇవన్నీ వేసాను. ఆ తర్వాత ఈ ఆకు బాగా కడిగేసి ఆ కాండం అంతా తీసేసి మనం వేసుకోవాలి. కొంచెం లేత కాండం ఉన్నా పర్వాలేదండి. అలా వేయించుకోవాలి. కొంచెం ఉన్నా కూడా రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు చింత చిగురు ఇలా గోంగూర కొంచెం వాడినా కూడా టేస్ట్ బాగా తెలుస్తుంది కదా, అలా ఉంటుంది. అయితే దీనికి నేను కలపటంగా ఈరోజు వంకాయ వాడుతున్నాను. పచ్చడి వంకాయలు ఉంటాయి కదా, ఇలా నల్లవి, విత్తనాలు ఉండవు అనమాట. అంటే ఉండవు అంటే మనకు కనిపించవు, లేతగా ఉంటాయి. ఎంత పెద్దగా ఉన్నాయి వంకాయలు, లేతగా ఉంటాయి. అవి 3 తీసుకున్నాను. అంటే ఈ ఆకు కొద్దిగానే ఉంది కదా, చూడటానికి ఇంత పెద్దగా ఇంత గుబురుగా కనిపిస్తుంది, కానీ కొంచెం ఒలిచి వాడేసరికి, మనం వాడ్చేసరికి కొంచెమే అవుతుంది. దండిగా ఉంటే ఒక గంప నిండా తీసుకొని హాయిగా ఒలిచేసి పప్పు చేసేసేయండి, పచ్చడి చేసేసేయండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు తినేటప్పుడు తెలుస్తుంది. ఈ వంకాయలు వాడ్చేటప్పుడు కాస్త ఉప్పు కూడా వేసేసి వాడ్చండి. కొద్దిసేపటికే మగ్గుతాయి. మూత పెట్టి సిమ్లో మగ్గించండి.
ఆ తర్వాత పులుపు సరిపోదని నేను కొంచెం చింతపండు వేసాను. టేస్ట్కి సరిపడా కొంచెం బెల్లం వేసాను, అది ఆప్షనల్ మాత్రమే. అయితే ఇందులోకి గార్లిక్ అలాంటివన్నీ వేస్తే ఆ పులిచింతాకు కొద్దిగానే ఉంటుంది కదా, ఆ టేస్ట్ని డామినేట్ చేస్తాయి గార్లిక్, కాబట్టి వెల్లుల్లి వేయట్లేదు. కొంచెం పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు హాయిగా రోట్లో దంచుకొని పచ్చడి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కో రోజు రోలు వాడుతున్నాను, ఒక్కో రోజు వాడట్లేదు, మన ఓపికని బట్టి. వేడి వేడిగా అలా రోట్లో దంచుకోవచ్చండి. మిక్సీలో అయితే వేడిది వెయ్యలేము, ఎందుకంటే ఆ ఎండు మిరపకాయలు బాగా నలగాలి అంటే రోట్లో కాస్త వేడిది మనము వేడిగానే దంచాల్సి వస్తుంది. ఎంత బాగా అనిపిస్తుందో అసలు. మనం రోట్లో దంచుతుంటే ఒక తమాషా ఏంటంటే మనకు కావాల్సిన వస్తువులు బాగా దంచుకోవచ్చు. అంటే బాగా గట్టిగా అక్కర్లేనివి కాస్త పైన పెట్టేసి మిగిలినవి మిరపకాయలు ధనియాలు బాగా మెదిగేట్టుగా దంచుకోవచ్చు. అలా సౌలభ్యం ఉంటుంది. మిక్సీలో అయితే ఏవి కనిపించకుండా మటాష్ అంతే మ్యాష్ అయిపోతాయి. ఇలా చేసుకుంటే అదరగొట్టేసేయచ్చు ఏ పచ్చళ్ళైనా కూడా, అంత బాగుంటాయి. ప్రత్యేకంగా రోలు కొనుక్కున్నానండి. అందరిళ్ళల్లో ఉంటుంది కదా రోలు. నేనైతే ఆల్మోస్ట్ వారంలో 2 రోజులు వాడుతూ ఉంటాను రోలు. అయితే మాకు కిచెన్లో తెచ్చి కట్ట మీద పెట్టుకొని ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని వాడుకోవాలన్నమాట. అందుకనే అప్పుడప్పుడు డుమ్మా కొడుతూ ఉంటాను పచ్చడి రోట్లో చేయటానికి. ఇలా పచ్చడి తయారు చేశాను. ఎంత బాగా అలా గరగరగా కొంచెం బరక బరకగా అలా దంచి దంచనట్టు అలా కనిపిస్తుంది కదా. ఆ పచ్చళ్ళు అయితే భలే ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. ఇంకా తీసి బౌల్కు పెట్టేశాను. మనకు ఇష్టం వచ్చిన రీతిలో దీనికి తిరగవాత పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఇంత ఆవాలు, జీలకర్ర, కాస్త ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా ఏవైనా వేసుకోవచ్చు. అలా బాగా దండిగా ఇంగువ ఇవన్నీ కలిపేసి తిరగవాత పెట్టేశాను. క్రంచీగా క్రంచీగా ఉండటానికి శనగపప్పు అది మస్ట్ వేస్తూ ఉంటానన్నమాట. మా ఇంట్లో అలాగే ఇష్టపడతారు. మీరు ఎలా తిరుగువాత పెడతారు? ఈ ఆకు గురించి ఇంకా ఏవైనా విశేషాలు ఉంటే చెప్పండి. ఇలా తిరుగువాత అంతా అయిపోయింది. ఇంకా వడ్డించుకొని ఇందులో సర్వ్ చేసుకొని ఇందులో వేసేసుకొని తినటమే తర్వాయి. చూసారు కదా పులిచింతాకు పచ్చడి ఎలా ఉందో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.